Welcome to Suman TV. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను వచ్చేసేసి కుప్పం నియోజకవర్గంలో ఉన్నాను. ఇక్కడ వచ్చేసి సెరికల్చర్ అనేది చాలా డెవలప్ అయింది. ఈ పట్టు పరిశ్రమకు సంబంధించిన షెడ్ ఎట్లా ఉంటుంది అనేది చాలామంది కూడా ఇంట్రెస్ట్గా ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే దీనిపైన ఒక వీడియో నేను చేశాను, దీని ఆకులు ఎట్లా ఉంటాయనేసి, అది ఫుడ్గా ఏ విధంగా ఉపయోగపడుతుంది ఆ లీవ్స్ అనేది ఇప్పుడు మనం చూద్దాం. పట్టు పురుగులు అయితే ఉన్నాయి. సో నిజంగా చాలా అద్భుతంగా ఉందమ్మా ఇది చూడడానికి నాకు. సో ఏంటి ఈ సెరికల్చర్ గురించి ఏం చెప్తారు?
సెరికల్చర్ అయితే సార్, మాకైతే సెరికల్చర్లోనే మేము ముందుకు పోయేదానికి కూడా మా పిల్లల భవిష్యత్తు కోసం chandrababu నాయుడు మాకు ముందంటూ ఉండి మాకు నడిపించింది సెరికల్చరు. కానీ దీంతో ఉండే ఈ ఆకు తెచ్చి సార్ తెచ్చిచ్చిందే మాకు ఈవన్ గడ్డి అనేసి. ముందైతే నాటి గడ్డి నాటుకుంటా అంటే అది అయితే పంట కూడా పాలు పులుగు అట్లా వస్తా అనింది. 1.5కి 3గా నాటి సార్ వచ్చి మాకు షెడ్లు సబ్సిడీ కానీ గడ్డికి కూడా మేము 3 రూపాయలు ఇచ్చి తెచ్చుకుంటే సార్ సబ్సిడీ కూడా ఇస్తూ ఉండ్రు. మేము నాటుకుంటే దాన్ని కట్ చేస్తూ ఉంటే కూడా మాకు ముందంటూ ఉండి సార్ మాకు ఇది ముందుకు వెళ్ళేదానికి అవకాశం ఇచ్చినారు.
ఓకే, ఇది ఎట్లా ఉంటుందమ్మా దీనివల్ల, అంటే మీకు ఎట్లా ఉపయోగం ఈ పట్టు పురుగుల వల్ల?
ఇదైతే మూడో జ్వరం లేసింది సార్. నాలుగో జ్వరం లేసి 10 రోజులకి మాగుళ్ళు వస్తాయి.
ఓకే
తర్వాత గూడు అవుతుంది. దాన్ని వచ్చి హిందూపురం వేస్తూ ఉంటుంది. సిఎస్ఆర్ పులుగులు అయితే చిన్న అయితే కోలారు, హిందూపురం, విజయపురము, కర్ణాటకకి వెళ్తూ ఉండింది. కానీ అప్పుడైతే ఉండింది, ఇప్పుడైతే రేటు కూడా తక్కువ.
ఓకే ఓకే. నేను ప్రీవియస్ ఒక వీడియో చేస్తున్నాను, అంటే పట్టు చీరలు ఎట్లా నేస్తారని చెప్పేసి కొన్ని చేశాను.
రేషన్ చీర.
అక్కడ పట్టు డైరెక్ట్గా దారం ఎట్లా తీస్తారనేది స్టార్టింగ్ నుంచి తీసుకొచ్చా. దానికి ఇది ఇంకా ఫ్రంట్ అనమాట. అంటే అసలు ఆ పట్టు పురుగు ఎట్లా ఉంటుంది అనేది ఇప్పుడు చూపిస్తా ఉన్నాను.
అవును సార్.
ఓకే, మన నెక్స్ట్ వచ్చేసి బాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ 50 రూపీస్ ఇస్తా ఉన్నారు కదా సార్ దీనికి. సో కిలోకి 50 రూపీస్ వరకు అంటా ఉన్నారు సబ్సిడీ.
సబ్సిడీ. అవును సార్,
సో నిజంగా నమ్మకం ఉందమ్మా ఇస్తారా?
నమ్మకం ఉంది సార్, ఖచ్చితంగా నమ్మకం ఉంది సార్.
ఓకే
మాకు ఇచ్చారు సార్.
ఇంతకు ముందు కూడా ఆల్రెడీ ఇచ్చారు.
ఆల్రెడీ ఇచ్చారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆపేశారు. మళ్ళీ సెరికల్చర్ రైతులందరూ కూడా అది కావాలని కోరుతున్నారు. chandrababu నాయుడు గారు మొన్న 20 పాయింట్స్ మేనిఫెస్టోలో అది కూడా చెప్పడం జరిగింది, ఇస్తారని.
ఓకే, ఎమ్మెల్సీ శ్రీకాంత్ గారు, మీరు వచ్చేసేసి ఇంత అభివృద్ధిని చూపిస్తూ ఉన్నారు, కానీ వైసీపీ ఇక్కడ అసలు అభివృద్ధి జరగలేదని అంటా ఉన్నారు. సో ఏం సమాధానం చెప్తారు?
ఎన్నిసార్లు వాళ్ళకి నేను అదే చెప్తున్నా, మీ Suman TV వేదికగా ఈ సెరికల్చర్ కానీ డ్రిప్ ఇరిగేషన్ కానీ వీటన్నిటి వల్ల కుప్పం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కాదు, తెలుగుదేశం పార్టీ రైతులు కాదు, రైతు అనే ప్రతి ఒక్కరికి జీవనాధారం కల్పించిన వ్యక్తి నారా chandrababu నాయుడు గారు అనే దానికి ఇదే ఉదాహరణ.
ఎస్ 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 అమ్మ ఒకసారి చూపిస్తారమ్మా మాకు ఎట్లా ఇవి ఉంటుంది ఏంటి అనేది ఒకసారి క్లోజ్ తీసుకోండి.
పెద్దగా ఇంటే మీకు చూసే బాగుండు. చూడండి, ఏం చేయవు, ఏం చేయవు, ఏం చెయ్యి.
ఇవేం కరవావమ్మా? ఓకే. ఓ
దీనికంతా గడ్డికి సత్యం సబ్సిడీ వస్తుంది సార్ మాకు.
ఓకే, ఇది ఎన్ని రోజులమ్మా ఇట్లా ఎన్ని రోజులు పెంచుతారు?
ఇది చెత్త గీగే కూడా సారు 23 రోజులు, 23 రోజులకి కంప్లీట్ అయిపోతుంది.
23 రోజులకి అంటే పెద్దగా వస్తుంది.
పెద్దగా వస్తుంది.
పెద్ద గూడు అయిపోతుంది, గూడు.
గూడ అయ్యి అమ్ముకొని వచ్చేస్తాం.
గుడ్.
23 రోజులకి కంప్లీట్ అయిపోతుంది.
ఈ పురుగులు పెద్దవయ్యి
ఓకే ఓకే. మళ్ళీ ఇది ఎక్కడికి వెళ్తారమ్మా మీరు అమ్మడానికి?
మేము కోలారు, విజయపురం.
కోలార్, కర్ణాటక, విజయపురం, కోలార్,
కర్ణాటకకి వెళ్తారు.
సిఎస్ఆర్ అయితే కుప్పమ్మ వేయచ్చు, ఇప్పుడు కుప్పమ్మ వేయచ్చు సిఎస్ఆర్.
శిడ్లగడ్డ అనేసి 3 మార్కెట్లు ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ కుప్పంలో
మార్కెట్ ఉంది.
ఓకే, ఇది ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. అంటే మేము వచ్చేసేసి మహిళలు మా కాళ్ళ మీద మేము నిలబడే విధంగా మమ్మల్ని వచ్చేసేసి chandrababu నాయుడు గారు అప్పట్లో తీర్చిదిద్దారు. ఇక్కడ మనం ఈ సెరికల్చర్ ద్వారా మేము మంచిగా డబ్బు సంపాదిస్తూ ఉన్నాము. అదేవిధంగా చాలా వరకు ఈ సీమ ఆవులకు సంబంధించి కూడా మేము ఇంటి దగ్గరే ఉండి రోజుకి తక్కువలో తక్కువ అంటే కూడా మాకు 20 నుంచి 25 లీటర్ల పాలు ఇస్తూ ఉంటాయి. సో 20 నుంచి 30 వేలు సంపాదిస్తూ ఉంటాం. ఇది ఇంకా ఆవులు పెరిగే కొద్దీ కూడా మా ఆదాయం పెరుగుతూ ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ ప్రజలు చెప్తా ఉన్నారు. ఇదంతా కూడా కుప్పం గ్రౌండ్ రిపోర్ట్, అంటే అభివృద్ధికి సంబంధించి అయితే మనం చూస్తూ ఉన్నాము. ఇంకా నెక్స్ట్ ఈ కుప్పంలో జరిగిన అభివృద్ధి ఏంటనేది అయితే ఎక్స్క్లూజివ్గా Suman TV అందిస్తుంది.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.